సర్వీస్లో ఎప్పుడైనా ఒక పబ్లిక్ సర్వెంట్ సర్వీస్లో వస్తారు, కాన్స్టిట్యూషన్ గురించి చదువుతారు, పబ్లిక్ పాలసీ గురించి చదువుతారు, సోషల్ జస్టిస్ గురించి చదువుతారు. సోషల్ జస్టిస్ ద్వారానే ఎకనామిక్ జస్టిస్ ఉంటుంది. అంబేద్కర్ గారి ద్వారా చెప్పడం జరిగింది. మన చిత్తూరు జిల్లా గురించి మాట్లాడితే 20 లక్షల జనాభా ఉన్నారు. 20 లక్షల జనాభాలో కొంతమంది వెనుకబడి కూడా ఉన్నారు. ఇది మన బాధ్యత. వెనుకబడి జనాభా, వెనుకబడి ప్రాంతం, కమ్యూనిటీస్ ముందుకు రావాలి. వాళ్ళకు కూడా ఆర్థికంగా, సోషల్, ప్రతి ప్రతి క్షేత్రంలో వాళ్ళు కూడా ముందుకు రావాలి. సో ఈ సందర్భంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అంబేద్కర్ గారు కాంట్రిబ్యూషన్ కూడా మనం అందరూ గుర్తు చేస్తున్నాము. నేను కూడా ప్రజలకు రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరెవరు వెనుకబడి పరిస్థితుల్లో ఉన్నారు, కొద్దిగా హ్యాండ్ హోల్డింగ్ కూడా అవసరం ఉంటుంది. మనం అందరూ కలిపి పని చేస్తే, ఆ ఏరియాస్ మీద దృష్టి పెడితే, ఒక మంచి ఆలోచనతో ముందుకెళ్తే ఖచ్చితంగా ఏరియాస్ సపోజ్ ఈ రోజు కాదు, కనీసం వచ్చే నెల, వచ్చే సంవత్సరం వాళ్ళు డెవలప్ అవుతారు. సో ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ ఆదేశం మేరకు మనం పనిచేస్తున్నాము. చిన్న ఒక స్కీమ్ గురించి నేను మాట్లాడుతాను. Prime Minister Adarsh Gram Yojana. Prime Minister Adarsh Gram Yojana SC habitations లో అమలు చేయడం జరుగుతుంది. 66 గ్రామంలో ప్రతి గ్రామంకి ఒక 20 లక్షల రూపాయలు నిధులు ఇచ్చి, అక్కడ పబ్లిక్ ప్రతినిధి సర్పంచెస్ ద్వారా అక్కడ కమ్యూనిటీకి ఏమేమి కావాలి మన జిల్లాలో శాంక్షన్ చేయడం జరిగింది. సుమారుగా 13 కోట్ల 76 లక్షల రూపాయలు మనం ఎస్సీ హ్యాబిటేషన్స్ లో ఇప్పుడు పనులు చేయబోతున్నాము. ఇంకా కాకుండా స్కూల్స్ ఉన్నాయి, అంగన్వాడీస్ ఉన్నాయి, రోడ్స్ ఉన్నాయి, లైటింగ్ వ్యవస్థ మంచిగా చేయాలి. వివిధ వివిధ గ్రాంట్స్ ద్వారా, జెడ్పీ గ్రాంట్స్ ద్వారా, మన్రేగా గ్రాంట్స్ ద్వారా, ఎంపీ ల్యాడ్స్ గ్రాంట్ ద్వారా, ఎంపీ గారు ఇచ్చిన నిధుల ద్వారా మనం ఒక ప్రయత్నం చేస్తున్నాం. నేను కూడా కమ్యూనిటీకి రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు కూడా మీ సమస్య ప్రజాప్రతినిధి దృష్టిలో పెట్టాలి. మీరు కూడా మీ వాయిస్, మీ ఇష్యూస్ ముందుకు తీసుకురావాలి. ఎప్పుడైనా మీకు ఒక అవకాశం దొరికితే, ఎప్పుడైనా ఒక మీటింగ్లో మీకు అవకాశం దొరికితే మీరు మీ ఇష్యూస్ గురించి మాట్లాడాలి. మీరు మాట్లాడితే, మీరు ఇష్యూస్ రేజ్ చేస్తే ఖచ్చితంగా ఇష్యూస్ రేజ్ అవుతాయి, ఇష్యూస్ పరిష్కారం కూడా అవుతాయి. సో ఈ సందర్భంగా నేను community leaders, SC ST vigilance committee members, మిగతా ప్రజాప్రతినిధులకి ధన్యవాదం తెలియజేస్తున్నాను. మనమందరూ ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీస్ కోసం ఇంకా ఉత్సాహపూర్వకంగా మనం పనిచేయాలి. వాళ్ళ ఇష్యూస్ ఎప్పుడైనా వస్తే మన దృష్టిలో 100% మనం ప్రయత్నం చేయాలి. అందరూ కోఆర్డినేషన్స్తో పనిచేస్తే ఖచ్చితంగా కమ్యూనిటీ ముందుకెళ్తుంది, ఇంకా అభివృద్ధి జరుగుతుంది. అండ్ అంబేద్కర్ సార్ ఏం ఆలోచన చేశారు, వాళ్ళ విజన్ అంటే ఏమిటి, అది ఖచ్చితంగా సాధ్యం ఉంటుంది. సో ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇవ్వడం జరిగింది. నేను అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.